ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి మా ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి గౌరవ ప్రింట్, ఎలక్ట్రానిక్ అలాగే డిజిటల్ మీడియా ప్రతినిధులందరికీ ఎంఆర్పిఎస్ తరఫున మా స్వాగతం, సుస్వాగతం. మీ సమయం వెచ్చించి ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు హృదయపూర్వకంగా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ Manda Krishna Madiga గారు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోవింద్ నరేష్ మాదిగ, హొలియా దాసరి సంక్షేమ సంఘం అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు టామ్టామ్ జహంగీర్ గారు, ఎంఆర్పిఎస్ జాతీయ అధికార ప్రతినిధి బుర్ర భిక్షపతి మాదిగ, ఎంఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్ ఇంజం వెంకటస్వామి మాదిగ, హొలియా దాసరి సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రావుల శ్రీనివాస్ గారు, అలాగే ప్రముఖ కవి రచయిత మచ్చ దేవేందర్ గారు, ఎంఎస్పి జాతీయ నాయకులు మంత్రి సామేల్ గారు.
పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారం. మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని మార్చి ఒకటిన గ్రామ గ్రామాన నిర్వహించాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ కమిటీ పిలుపునిస్తుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఎస్సీ వర్గీకరణ కోరే రాష్ట్రాల్లో ఈ అమరవీరుల దినోత్సవాన్ని మార్చి ఒకటిన నిర్వహించాలని, ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఉండబడే మాదిగలకు, శ్రేయభిలాషులందరికీ పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. మాదిగ అమరవీరుల కుటుంబాలను ఆదుకోవాలని మొన్న పదకొండో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైన అమరుల కుటుంబాలను ఏ విధంగానైతే ఆదుకున్నామో అదేవిధంగా మాదిగ అమరుల కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. లిఖితపూర్వకంగా కూడా పదకొండవ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారిని కలిసి లిఖితపూర్వకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. సానుకూలంగా స్పందిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. అందులో ప్రధానంగా ప్రతి అమరుల కుటుంబాలకి ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలని, అమరుల పేరుతో ఒక భారీ స్తూపం, అదే సమయంలో ఉద్యమ చరిత్రను రాబోయే తరాలకు అందించడం కోసం ఒక పెద్ద మ్యూజియంను, వాళ్ళ చరిత్రను రికార్డ్ చేయడం కోసం మ్యూజియంను నిర్మించడం కోసం హైదరాబాదులో అందుబాటులో ఉండబడే హైదరాబాద్ శివారులో ఒక ఐదు ఎకరాల ప్రభుత్వ భూమిని కూడా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. అదే సమయంలో తెలంగాణ అమరుల కుటుంబాలకు ఎట్లయితే ఎక్స్గ్రేషియా ఇచ్చారో, భూమి ఇస్తామని చెప్పారో, గృహవసతి నిర్మాణం కట్టిస్తామని చెప్పారో, ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఎట్లయితే అనుకున్నామో అదే ఖచ్చితంగా మాదిగ అమరుల కుటుంబాలకు కూడా తెలంగాణ అమరుల కుటుంబాలకు అందించిన సహకారం లాగానే మాదిగ అమరుల కుటుంబాలకు కూడా అందించాలని చెప్పి లిఖితపూర్వకంగా ఎంఆర్పీఎస్ విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక సానుకూలమైన నిర్ణయం ఇప్పుడు ఇరవై ఏడో తారీఖు, రేపు ఇరవై ఎనిమిది మార్చి ఒకటి మాదిగ ఉద్యమాన్ని న్యాయమని చెప్తున్న మనం ఆ న్యాయమైన పోరాటంలో అసలు బాసిన వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి కూడా ఉన్నది. తెలంగాణ రాష్ట్రం అందరం కోరుకున్నాం కాబట్టి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేసిన కుటుంబాలను ఆదుకోవడం అనేది తెలంగాణ ప్రభుత్వం బాధ్యత అని మనం గుర్తించాం. అట్లనే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను కోరుకుంటున్న వాళ్ళే ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నప్పుడు మరి న్యాయమని ప్రభుత్వం అనుకుంటున్నప్పుడు ఆ న్యాయం కోసం, ఆ న్యాయాన్ని సాధించడం కోసం తమ విలువైన ప్రాణాలు కోల్పోయిన వాళ్ళని, ఆ కుటుంబాలని అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన బాధ్యత, చేయూతనివ్వాల్సిన బాధ్యత, వారిని నిరంతరం స్మరించుకునే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నదనే విషయం కూడా గుర్తు చేస్తున్నా. తప్పకుండా ఈ విషయంలో రేపటి వరకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మార్చి ఒకటి కనుక, అది కూడా మార్చి ఒకటిన నిర్వహించడానికి ప్రధాన కారణం గాంధీ భవన్ ఘటనలో గాంధీ భవన్ ఘటనలో అమరులైన సురేందర్, దామోదర్, మహేష్ మాదిగల మరణించిన ఆ సమయమే దాన్నే మాదిగ అమరవీరుల దినోత్సవంగా మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం అనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం. అంటే ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఆనాడు హామీ ఇచ్చి హామీని నిలబెట్టుకోకపోవడం వల్ల మాదిగల్లో పెరిగిన ఆవేదన ఆగ్రహంగా మారిన రోజు గాంధీ భవన్ ఘటనకు దారితీసింది. ఫిబ్రవరి రెండు వేల తొమ్మిది ఇరవై ఆరున పార్లమెంట్ సమావేశాలు ముగిసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన యూపీఏ చైర్పర్సన్ శ్రీమతి సోనియా గాంధీ గారు పరేడ్ గ్రౌండ్లో బహిరంగ సభకు వచ్చిన సమయంలోనే పరేడ్ గ్రౌండ్లో ఎంఆర్పిఎస్ నిరసన జరిగింది. అదే రోజు ఎంఆర్పిఎస్ కార్యకర్తలు వాళ్ళ ఆవేదన ఆగ్రహంగా మారడం వల్ల గాంధీ భవన్ ఘటన జరిగింది. ఆ గాంధీ భవన్ ఘటన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది జరిగితే సురేందర్ మరణించింది మార్చి ఒకటికి. అందువలనే కాంగ్రెస్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో జరిగిన జాప్యం, నిర్లక్ష్యం వల్లనే ఆ రోజు ఆ ఘటన జరిగిందనే విషయం మరొకసారి గుర్తు చేస్తూ, మరి అమరుల కుటుంబాలను ఆదుకోవడానికి సోదరులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో స్పందించాలని మేము గుర్తు చేసి వచ్చాం. ఫిబ్రవరి పదకొండున మేము ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా చర్చల్లో లిఖితపూర్వకంగా కూడా మేము ఇవ్వడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందిస్తామని చెప్పడం జరిగింది. బహుశా మార్చి ఒకటి లోపు రేపటి వరకు ఆ విషయంలో సానుకూలంగా స్పందించాలని, ఆ కుటుంబాలను ఆదుకునే పెద్ద మనసుతో ముందుకు రావాలని చెప్పి నేను గౌరవ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో మార్చ్ మూడు నుంచి పది వరకు ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాలన్నీ జిల్లా మండల కేంద్రాల్లో వారం రోజుల పాటు ప్రదర్శనలు నిర్వహిస్తాం. ఆ ప్రదర్శనలో డప్పు కళాకారులు, డప్పు వాయిద్యకారులు దానికి ప్రధానంగా నాయకత్వం వహిస్తారు. ఎంఆర్పిఎస్ అన్ని అనుబంధ విభాగాలు అందులో భాగస్వామ్యం అవుతాయి. అందులో ఆ ప్రదర్శనలో డప్పు కళా బృందాలు ప్రధాన భూమిక పోషించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ప్రధానంగా మూడు విషయాలు ప్రధానంగా మూడు విషయాలు. ఒకటి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద గతంలో షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చిన నివేదికలో ఉన్న లోపాలను సరిచేసి దళితుల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాలకు దళితుల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాలకు ఎవరికి అసంతృప్తి ఆవేదన లేకుండా చేయడం కోసం అందరికీ న్యాయం జరిగిందనే విధంగా, అన్ని కులాలకు న్యాయం జరిగిందనే విధంగా వర్గీకరణ ప్రక్రియను ముందుకు నడిపించాలని చెప్పి మేము మొదటి విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో షమీమ్ అఖ్తర్ గారు ఇచ్చిన నివేదికలో లోపాలను అధ్యయనం చేయకుండానే సబ్ కమిటీ ఆమోదించింది, క్యాబినెట్ ఆమోదించింది, శాసన మండలి శాసనసభ కూడా ఆమోదించింది. దాని తర్వాతనే అందులో లోపాలు ఉన్నాయనే విషయం మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినాకనే అందులో లోపాలు ఉన్నాయనే విషయం, ఆ లోపాలు తలెత్తడానికి కమిషన్ నివేదికలో లోపాలు తలెత్తడానికి కారణాలు ఏమైనా కావచ్చు, అది ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేదంతో సంబంధం లేకుండా ఆ లోపాలు ఉన్నాయనే విషయం మేము దృష్టిలో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. తర్వాతనే మళ్ళీ కమిషన్ గడువు, అప్పటికే కమిషన్ గడువు మార్చ్ ఫిబ్రవరి పదితో అయిపోయినా మళ్ళీ కమిషన్ గడువును మార్చి పది వరకు పొడిగించడం ఆ రోజు జరిగిందనే విషయం కూడా గుర్తు చేస్తున్నాను నేను. కాబట్టి రేపు షెడ్యూల్ కులాల వర్గీకరణ ప్రక్రియను ముందుకు సాగించే దశలో ముందుకొస్తున్నప్పుడు ఎస్సీ వర్గీకరణ విషయంలో ఎలాంటి మళ్ళీ లోపాలు తలెత్తకుండా దళితుల్లో ఉండబడే యాభై తొమ్మిది కులాల్లో ఏ కులానికి అసంతృప్తి ఆవేదన మిగిల్చకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా మీరు వెనుకబాటు చూసినా ప్రతి కులంలో ఎంత వెనుకబాటు ఉన్నదో ఆ వెనుకబాటు చూడండి. జనాభా పరంగా చూసినా ప్రతి కులానికి జనాభా ఎంత ఉన్నదో చూడండి. ఏదైనా ఏదైనా ఒక కులబద్ధత అనేది అందరికీ వర్తింపజేసే విధంగా ఉండాలని కోరుతున్నాను నేను. అది వెనుకబాటుతనం చూసినా ఆ కుల పద్ధతి కులబద్ధతే ఏ కులంలో ఎంత వెనుకబాటు ఉన్నదనే విషయం కులబద్ధతగా చూడండి. జనాభా పరంగా చూడదలుచుకున్నా ఏ కులానికి ఎంత జనాభా ఉన్నదో ఆ కులబద్ధత కూడా చూడండి. కానీ గ్రూపు గ్రూపుకు ఒక కులబద్ధతగా చూసే విధంగా కాకుండా, గ్రూప్ గ్రూపుకు కులబద్ధత అని చూసే విధంగా కాకుండా, గతంలో దోసుకున్న ఒక వర్గానికే మళ్ళీ దోసిపెట్టే విధంగా కాకుండా, వర్గీకరణ లేనప్పుడు ఏ వర్గం దోసుకున్నదో మళ్ళీ వర్గీకరణ జరుగుతున్న సమయంలో కూడా ఆ వర్గమే మళ్ళీ దోసుకునే విధంగా, మనకు నూతన లైసెన్స్ ఇచ్చే విధంగా కాకుండా అందరికీ సమన్యాయం జరిగే విధంగా మీరు వెనుకబాటైనా చూడండి, మీరు జనాభానా చూడండి. ఏదేమైనా యాభై తొమ్మిది కులాల్లో ఏ కులంలో వెనుకబాటు ఉన్నదో, ఏ రంగంలో వెనుకబాటు ఉన్నదో అది విశ్లేషించండి. ఏ కులానికి ఎంత జనాభా ఉన్నదో అది కూడా సమాజం ముందు పెట్టండి. ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలని మాత్రమే మా విజ్ఞప్తి. ఈ డిమాండ్ మీద మూడో తారీఖు నుంచి పదో తారీఖు వరకు అన్ని జిల్లా అన్ని జిల్లా మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు వారం రోజుల పాటు ఉంటాయి. ఆ డిమాండ్తో కూడిన ప్రదర్శనలు వారం రోజుల పాటు ఉంటాయి. అదే సమయంలో అదే సమయంలో ఖచ్చితంగా రెండో డిమాండ్గా రెండో డిమాండ్గా మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం మంత్రివర్గంలో మాదిగల రాజకీయ ప్రాతినిధ్యం మంత్రివర్గంలో ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా గల కులం కేసీఆర్ గారి తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో తొమ్మిదేండ్లు మాదిగలకు మంత్రి లేకుండా పోయిండు. తొమ్మిదేండ్లు మాదిగలకు మంత్రి లేకుండా పోయిండు. ప్రస్తుతం మాదిగల ప్రాతినిధ్యం ఖచ్చితంగా మేము మాదిగలమే అని చెప్పి ధైర్యంగా చెప్పుకునే వాళ్లకు, మా సాంస్కృతిక వాయిద్యం డప్పు అని గర్వంగా డప్పు పట్టుకునే వాళ్లకు, మేం మాదిగలము అని చెప్పి ధైర్యంగా గెలిచిన ఎమ్మెల్యేలో మేము మాదిగలము అని చెప్పి గెలిచిన ఎమ్మెల్యేలో ధైర్యంగా చెప్పుకునే వాళ్లకు, అదే సమయంలో తరతరాలుగా మా జాతి సాంస్కృతిక వాయిద్యం డప్పు అని చెప్పి ధైర్యంగా డప్పు పట్టుకొని కొట్టే వాళ్లకు మాదిగల ప్రాతినిధ్యం కింద మరో ఇద్దరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలి. మాదిగల ప్రాతినిధ్యం కింద ఇద్దరికి చోటు కల్పించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మా రెండో డిమాండ్, మా ప్రదర్శనలో రెండో డిమాండ్ ఖచ్చితంగా మా ప్రదర్శనలో రెండో డిమాండ్ ఖచ్చితంగా మంత్రివర్గంలో మరో ఇద్దరికి మాదిగలకు ప్రాతినిధ్యం ఉండాలనేది మా రెండో డిమాండ్ కూడా చెప్తున్నాను నేను. మూడోదిగా ఖచ్చితంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణలో మూడు గ్రూపులు కాదు నాలుగు గ్రూపులు ఉండాలని, గతంలో ఏబిసిడి ఉన్నట్టుగానే మళ్ళీ ఏబిసిడి ఉండాలని, ఏబిసి వరకే ఎందుకు పరిమితం చేశారో డి ఎందుకు లేకుండా పోయిందో, మూడు గ్రూపుల వరకే ఎందుకు పరిమితం చేశారో నాలుగో గ్రూపు గతంలో ఉన్న గ్రూపుని ఎందుకు రద్దు చేశారో ఖచ్చితంగా కమిషన్ సరి అయిన విధంగా వివరించలేకుండా పోయింది. మూడు గ్రూపులే చేస్తున్నామని చెప్పి ఎందుకు చేయాల్సి వచ్చిందో, నాలుగు గ్రూపులు ఎందుకు లేకుండా పోయినాయో ప్రభుత్వం కూడా వివరించలేకుండా పోయింది. కాబట్టి ప్రధానంగా ఏబిసి అంటే మూడు గ్రూపులే కాకుండా మొదటి గ్రూపు, రెండో గ్రూపు, మూడో గ్రూపులు అని పెట్టారు. దానికి ఖచ్చితంగా వర్గీకరణ ఏబిసిడి రూపంగా ఉండాలి. ఆ డి గ్రూపులో ఇప్పటికే బాగా దళితుల్లో యాభై తొమ్మిది కులాల్లో ఏ వర్గం తమ జనాభా కంటే మించి పొందిందో, ఏ వర్గం తమ జనాభా కంటే విద్యా ఉద్యోగ రంగాల్లో మించి పొందిందో ఆ వర్గాన్ని డి గ్రూప్లో చేర్చి, దానికంటే బాగా అభివృద్ధి చెందిన ఆ కులం కంటే అదే గ్రూప్లో ఉండబడే కులాలను తీసుకొచ్చి, అది నేతకాని కావచ్చు, అది హొలియదాసరి కావచ్చు, అది మాలదాసరి కావచ్చు, మిథిలావారు కావచ్చు, లేదా మేము బాగా అభివృద్ధి చెందిన మాలలతో మేము కలిసి ఉండమని చెప్పి భావించే ప్రతి కులాన్ని, మాలలతో పోల్చుకుంటే వెనుకబడ్డ ప్రతి కులాన్ని ఖచ్చితంగా సి గ్రూపులో ఉంచే విధంగా చూడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మూడు డిమాండ్ల మీదనే మా ప్రదర్శనలు రేపు చేయబోతున్నాం అనే విషయం కూడా గుర్తు చేస్తూ, మొదటిది, గత కమిషన్ ఇచ్చిన నివేదికలో లోపాలను సరిచేసి దళితుల్లో ఉండబడి యాభై తొమ్మిది కులాలకు న్యాయం జరిగే విధంగా వెనుకబాటుతనమైనా అందరికీ చూడండి, జనాభా అయినా అందరిది చూడండి, ఏదైనా అందరికీ ఒక కులబద్ధత పెట్టి వర్గీకరణ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మంత్రివర్గంలో మాదిగలకు మరో ఇద్దరికి స్థానం కల్పించాలని గుర్తు చేస్తున్నా. ఏబీసీ వరకే పరిమితం కాకుండా డి గ్రూప్ కూడా ఉండే విధంగా నాలుగు గ్రూపులు చేయాల్సిన బాధ్యతను చెప్పి గుర్తు చేస్తూ దీని మీదనే మార్చి పది వరకు, మూడు నుంచి మార్చి పది వరకు మా ప్రదర్శనలు ఉంటాయి. ఆ ప్రదర్శనలో కూడా ప్రధానంగా ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాలు వర్గీకరణ కోరుకునే దళిత కులాల శక్తులన్నీ అందులో భాగస్వామ్యం అవుతాయి. కానీ ప్రధాన భూమికగా ముందు వరుసలో మాత్రం మా డప్పు కళ వాయిద్య బృందాలే ముందు వరుసలో ఉంటాయనే విషయం కూడా గుర్తు చేస్తూ, మరొక వైపు దయచేసి గౌరవ రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మా సాంస్కృతిక ప్రదర్శనకు పర్మిషన్ ఇవ్వండి, మా సాంస్కృతిక ప్రదర్శనకు పర్మిషన్ ఇవ్వండి. అది తెలంగాణకే కాదు, దక్షిణాది రాష్ట్రాలకే కాదు, తెలుగు ప్రజలకే కాదు, భారతదేశానికి గర్వకారణమయ్యే విధంగా, భారతదేశానికే గర్వకారణమయ్యే విధంగా లక్షల డప్పులతో సాంస్కృతిక ప్రదర్శనను నిర్వహిస్తాం. అది తెలంగాణ రాష్ట్రంలో జరిగితే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ గౌరవం దక్కుతుంది, విలువ ఉంటుంది, ప్రభుత్వానికి విలువ ఉంటుంది, గౌరవం ఉంటుంది. హైదరాబాద్ నగరం పేరు కూడా ప్రపంచంలో మారుమోగడానికి దారితీస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా అన్ని చోట్ల వాయిద్యాలు ఉన్నా ఒకే చోటికి లక్షల సంఖ్యలో వాయిద్యాలు చేర్చి ఒక ప్రదర్శన చేసిన చరిత్ర ప్రపంచంలో ఎక్కడ కనిపించట్లేదు. అది హైదరాబాద్ నగరంలో జరగబోయే ప్రదర్శన కనుక అది తెలంగాణకు, హైదరాబాద్కు ముఖ్యమంత్రిగా మీకు గౌరవంగా ప్రపంచంలో గొప్పదనం, గౌరవం దక్కుతుంది. అది మన తెలుగు ప్రజలకు దక్కుతుంది, అది దేశానికి దక్కుతుంది. ఆ గౌరవం దక్కించే విధంగా ఆ ప్రదర్శన చేస్తాం. ఆ ప్రదర్శన అనే అంశం అది వర్గీకరణ అంశంతో ముడిపడకుండా ముడిపడి చూడొద్దని, ఆ ప్రదర్శన అనే అంశం అది వర్గీకరణ అంశంతో ముడిపడి చూ చూడొద్దని దయచేసి ఇప్పటికే ఫిబ్రవరి ఏడున జరగడానికి లక్షల డప్పుల కార్యక్రమం పెట్టినప్పుడు చాలా గ్రామాల్లో మాదిగ యువత, మాదిగ పెద్దలు అప్పటికే ఉన్న డప్పులకు తోడు కొత్త డప్పులు వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో తీసుకోవడం జరిగింది. అది మాదిగల్లో ఉండబడే ఒక సాంస్కృతిక చైతన్యం మొదటిసారి బయటకు వచ్చింది. మాదిగల్లో ఒక సాంస్కృతిక చైతన్యం బయటకు వచ్చింది. ఖచ్చితంగా మన డప్పు మనం కొట్టాల్సిందే, మన డప్పు కొట్టడానికి మనం హైదరాబాద్ పోవాల్సిందే అనే ఒక ఆలోచన మాదిగల్లో బాగా పెరిగింది. దయచేసి ఆ చైతన్యం మీద నీరుగారు చైతన్యం నీరుగారే విధంగా కాకుండా, మాదిగల్లో ఆవేదన ఉండే విధంగా కాకుండా, మా ప్రదర్శన చేసుకుంటే ఇబ్బంది ఏంటని చెప్పి పాలకులకు ప్రశ్న రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత. మేము ప్రదర్శన చేసుకుంటే ఇబ్బంది ఏముంటుందని చెప్పి, ప్రదర్శనకు పర్మిషన్ ఇవ్వకపోవడానికి కారణం ఏముంటుందని చెప్పి మాదిగల్లో ప్రభుత్వం మీద ఆవేదన పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మేము గౌరవ రేవంత్ రెడ్డి గారికి బహిరంగ విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు మళ్ళీ కలిసే అవకాశం వస్తే, రేపు మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ అపాయింట్మెంట్ కోరుతాం, కలిసి మళ్ళీ మాట్లాడే అవకాశం వస్తే ఖచ్చితంగా మాకు సాంస్కృతిక ప్రదర్శన చేసుకోవడానికి పర్మిషన్ ఇప్పించే విధంగా సహకరించాలని చెప్పి మేము బహిరంగ కూడా కోరుతామని కూడా గుర్తు చేస్తూ, పదో తారీఖు వరకు మా ప్రదర్శనలు అయిపోయిన తర్వాత అప్పటికి వర్గీకరణ ప్రక్రియ న్యాయసమ్మతంగా ఉంటే సంతోషం. అప్పటికే ఒకవేళ మంత్రివర్గ విస్తరణ జరిగితే అందులో మాదిగలకు చోటు కల్పిస్తే సంతోషం. అదే సమయంలో మూడు గ్రూపులతో కాకుండా నాలుగు గ్రూపులు చేసి వర్గీకరణ చేస్తే మేము సంతోషం, మాకు సంతోషమే. కానీ దానికి భిన్నంగా ఏదన్నా జరిగితే మాత్రం దానికి భిన్నంగా ఏదన్నా జరిగితే మాత్రం పదకొండు తర్వాత భవిష్యత్తు కార్యాచరణ తెలంగాణలో తీసుకోవాల్సి వస్తుంది. ఆ పదకొండో తారీఖు తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఒకవేళ ఉద్యమ రూపమే దాలిస్తే దానికి ప్రభుత్వం బాధ్యత వహించే రోజు వస్తుందనేసి కూడా గుర్తు చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి వర్గీకరణకు అనుకూలం కనుక మా విజ్ఞప్తులను న్యాయబద్ధంగా ఆలోచిస్తాడని, గౌరవ ముఖ్యమంత్రి గారు మా విజ్ఞప్తి మేరకు మళ్ళీ కమిషన్ మళ్ళీ పునరుద్ధరించాడు కనుక అదే సానుకూల దృక్పథంతో అదే సానుకూల దృక్పథంతో ఖచ్చితంగా ఇప్పుడు మేము ఏ విజ్ఞప్తులైతే చేశామో ఆ విజ్ఞప్తులను సానుకూలంగా అర్థం చేసుకొని ప్రభుత్వ పరంగా మాకు సహకారం అందించాల్సిందిగా, తీసుకోవాల్సిన నిర్ణయాలు కూడా మా విజ్ఞప్తులకు అనుగుణంగా పరిశీలించి తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.